నెయ్యి పప్పులో నెయ్యి
తేలా.
ఏడో సీను నెయ్యి తప్ప
తెస్తానే ఉన్నాడు ఉండగానే అలా
హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర బ్యాగ్లో పెట్టేసేయాలండి
హరోహర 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 హరోహర
హరోహర దొల్లిచ్చారా సాంబారా
హరోహర నోట్లో తిన్నాను చిన్న హరోహర
హరోహర ఉమ్, పెరుగా
ఏమన్నా ఏంటి కారులో పెట్టాల్సిన ఏమన్నా ఉంటే చూసుకొని
హరోహర
పక్కనేసేది
హరోహర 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 హరోహర
హరోహర హరోహర హరోహర
హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చావు
హరోహర
హరోహర
హరోహర అక్కడ పెట్టేసింది
హరోహర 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 హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర అక్కడ ఏమైనా తీసుకెళ్ళాలా కర్పూరం
ప్యాకెట్ తీసుకోవాలి
కర్పూరం
తీసుకోరా తీసుకోరా నీళ్ళు పోస్తా
సాంబ్రాణి లేదా
హరోహర
హరోహర హరోహర
హరోహర హరోహర
హరోహర హరోహర
హరోహర
శంఖం శంఖం
హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరో.
హరోహర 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 హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర
అప్పుడు ఎత్తుకోమన్నా.
హరోహర ఏడవట్లేదులేమా.
ఆయన అడుగుతున్నాడు ఏందని.
హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర.
సర్దుకోండి ఎందుకు పెట్టాల్సింది కారులో పెట్టాల్సింది సర్ది.
రెండు నిమిషాలు బయట వచ్చేసారు.
కారు ఆ, పెడతాము ఇక్కడ సోంపురా గేట్ కదా. ఉమ్.